యేసు ప్రభువును పట్టించింది ఎవరు? ఇస్కరియోతు యూదా. ఎక్కడున్నాడు? ప్రభువునకు తెలియదా అంటే ప్రభువునకు తెలుసు. తన బాధ్యత, తను వచ్చినటువంటి పని అతని ద్వారా నెరవేర్చబడాలి. ప్రభువు రావటానికి దారి చూపితే ప్రభు పోవటానికి దారి చూపినాడు ఒకడు ఉన్నాడు. దేనిలో ఉండం మనం? ప్రభు పుట్టటానికి ముందుగా మార్గం త్రోవను సరళం చేసిన ఆయన ఒక ఆయన ఉన్నాడు. ఎవరైనా? యోహాను. ఆయన చివరి దినాలు వెళ్ళిపోవటానికి కారణమైన త్రోవ చూపిన ఆయన ఒక ఆయన ఉన్నాడు. ఈయన ఎవరు? ఇస్కరియోతు యూదా. దేవుని కొరకు ఏం చేయాలి? దేవుని కొరకు నీవేం చేయాలి? మనుషుల విషయం అయితే డబ్బు తీసుకోండి, దేవుని విషయం అయితే డప్పు తీసుకోండి. వినపడియా? వినపడియా అండి? దీనికి దానికి దానికి దీనికి పెడతారు. మనుషుల పని అనుకోండి డబ్బే తీసుకోండి, దేవుని పని అయితే డప్పు తీసుకోండి. అది చాటింపు అవుతుంది. మనుషులు దానికి డప్పు తీసుకోవద్దు, దేవుని పనికి డబ్బు తీసుకోవద్దు.